కర్నూలు బస్సు ప్రమాదం నుంచి హైదరాబాద్ శివారు హయత్ నగర్కు చెందిన ఆందోజు నవీన్ కుమార్ ప్రాణాలతో బయటపడ్డారు. బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న టీ నగర్కు చెందిన నవీన్ వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు ఎక్కాడు. ఈ క్రమంలో జరిగిన దుర్ఘటనతో కుటుంబ సభ్యులంతా ఆందోళన చెందారు. అయితే నవీన్ క్షేమంగా ఉన్నాడనే సమాచారంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదంలో నవీన్ కుమార్ కాళ్లకు గాయాలైనట్లు తెలుస్తోంది.
చాలా పేదరికం నుంచి బయటపడ్డారు. తిందామనే టైంలో ఇట్లా చేసుకునే వయసులో ఇట్లా అవ్వటం చాలా బాధాకరంగా ఉంది. మేము ఫస్ట్ ఏదో అయిందనుకున్నాం, కానీ సేఫ్గా ఉన్నాడు, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న యాక్సిడెంటే కాబట్టి జర మాకు హ్యాపీగా ఉంది. ఫస్ట్ టెన్షన్ పడ్డాము ఏమైందో అని, ఇప్పుడైతే పర్వాలేదు అంటుర్రు. రెండు కాళ్ళు ఇరిగినాయి అంటుర్రు. సరే సేఫ్ అయితే అయ్యిండు, హ్యాపీగా ఉంది. చాలా టెన్షన్ అయింది మాకు, అయ్యో చేతికొచ్చిన పిల్లగాడు ఇన్నేళ్ళు కష్టపడి సాదుకొని ఇట్లా అవ్వటం, రూపాయి రూపాయి కూడేసుకొని చాలా కష్టపడి పెంచుకొని చదువు చెప్పించుకొని ఇంత దాకా తీసుకొచ్చిర్రు. నోటికాడ ముద్ద ఇట్లా పీక్కునే వరకే చాలా బాధ అనిపించింది.